అలహాబాద్ హైకోర్టుకు సంబంధించినటువంటి జడ్జ్ జస్టిస్ శేఖర్ యాదవ్ ఒక ప్రైవేట్ మీటింగ్లో మాట్లాడినటువంటి మాటలు వివాదాస్పదంగా మారాయి. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి చట్టం మెజారిటీ ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగానే నడుస్తుంది అనేటువంటి రీతిలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా కూడా దుమారాన్ని రేపుతున్నాయి. ఇప్పటికే ఆయన్ను జడ్జి పదవి నుంచి కూడా తొలగించాలని కొందరు డిమాండ్ చేస్తుండగా, కొందరు మాత్రం అతనిపైన సుప్రీంకోర్టు చర్యలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకవేళ జడ్జిలను తొలగించాలంటే ఎలాంటి నిబంధనలు పాటించాల్సి ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి హైకోర్టు Advocate Balakrishna గారు, ఒకసారి మాట్లాడదాం. సార్, మీరు చూసే ఉంటారా జడ్జి చేసినటువంటి వ్యాఖ్యలు? సో అందులో నిజంగా ఎట్లాంటి తప్పు అంటే అతనిపై చర్యలు తీసుకోవాల్సినటువంటి రీతిలో అతని మాటలు ఉన్నాయనుకోవచ్చా? ఎట్లా ఉంటుంది?
రైట్. మొదటిగా మెజారిటీ సపోర్ట్ ఉంటే ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చేమో, కానీ రాజ్యాంగం అనేది మెజారిటీకి సంబంధించింది కాదు. రాజ్యాంగం అనేది మెజారిటీ మైనారిటీ సభ్యులందరికీ కూడా సమానంగా సంబంధించినటువంటి ఒక ultimate law of the land. So మాట్లాడినటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో టెక్నికల్గా కరెక్టో రాంగో పక్కన పెడితే రాజ్యాంగ స్ఫూర్తికి అయితే పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. కమింగ్ టు అతన్ని అసలు ఎలా తొలగించవచ్చు అని చెప్పేసి మీరు అడుగుతూ ఉన్నారు. Article two seventeen of Indian Constitution అవ్వచ్చు, Judges Inquiry Act of nineteen sixty eight అవ్వచ్చు. వీటి ప్రకారంగా ఇతని తొలగింపు అనేది కేవలం పార్లమెంటరీ చర్య ద్వారా మాత్రమే చేపట్టచ్చు. ఇది లోక్సభలో అయినా రాజ్యసభలో అయినా ఈ ప్రొసీజర్ ఇనిషియేట్ చేయొచ్చు. లోక్సభలో అయితే మినిమం హండ్రెడ్ మెంబర్స్ యొక్క సపోర్ట్ ఉండాలి, రాజ్యసభలో అయితే మినిమం ఫిఫ్టీ మెంబర్స్ యొక్క సపోర్ట్ ఉండాలి. ఆ తర్వాత స్పీకర్ గారో లేదా చైర్మన్ గారో ఒక త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా విచారణ జరిపించి ఎస్ మిస్బిహేవియర్ జరిగింది అనే నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే రెండు హౌసెస్లో కూడా స్పెషల్ మెజారిటీ ద్వారా తీర్మానం పాస్ చేసి ఉన్నట్లయితే అప్పుడు రాష్ట్రపతి ఆమోదంతో ఒక హైకోర్టు జడ్జిని తొలగించేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రక్రియ ఎంత క్లిష్టతరం, ఎంత కఠినతరం అంటే ఈ డెబ్భై నాలుగేళ్ల మన కాన్స్టిట్యూషనల్ జర్నీలో ఇంతవరకు ఏ ఒక్క జడ్జిని కూడా వాళ్ళు తొలగించలేకపోయారు. అంతకుముందు ఒకటి రెండు ప్రయత్నాలు జరిగి ఉన్నప్పటికీ ప్రొసీజర్ ఎంత క్లిష్టతరంగా ఉంటుంది అంటే ఏ ఒక్క జడ్జిని కూడా తొలగించలేకపోయారు.
సో అంటే ఇప్పుడు తొలగించడం అనేది చాలా కఠినమైనటువంటి ప్రాసెస్ అని మీరు చెప్తున్నారు. ఒకవేళ చర్యలు తీసుకోవాల్సి వస్తే ఎవరు అతనిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కానీ లేదంటే అధికారం కానీ ఉంటుంది?
రైట్. అందుకే తొలగించలేకున్నప్పటికీ సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిలు అవ్వచ్చు, సుప్రీంకోర్టు అవ్వచ్చు, ఇలా జడ్జిలు అంటూ చేయకూడనటువంటి పనులు ఏమన్నా చేస్తే ఇన్ హౌస్ ప్రొసీజర్ అని చెప్పి ఒకటి ఉంది. నిన్న ప్రశాంత్ భూషణ్ గారు ఇదే ప్రస్తావించారు. ఒక దశాబ్ద కాలం క్రితం మనకి జస్టిస్ కర్ణన్ అని చెప్పేసి ఒక కలకత్తా హైకోర్టు జడ్జి ఉండేవాళ్ళు. ఇన్ హౌస్ ప్రొసీజర్ ద్వారా అతని జైలు కూడా పంపించినటువంటి ఉదంతం ఉంది. అంటే మిస్బిహేవియర్ అండ్ ఇన్కెపాసిటీ అనే గ్రౌండ్స్ మీద ఒక జడ్జిని పార్లమెంటరీ యాక్షన్ ద్వారా తొలగించవచ్చు.
చేసినటువంటి చర్య మిస్బిహేవియర్ కన్నా కొంచెం కింది స్థాయిలో ఉంది, కానీ చేసిందైతే తప్పు అనుకున్నట్లయితే supreme court in house procedure ద్వారా ఏ చర్య అయినా చేపట్టచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఆయన జడ్జిగా విధులు నిర్వర్తించకుండా సస్పెండ్ కూడా చేయొచ్చు. తొలగింపు కాకుండా వేరే ఏ చర్య అయినా సరే supreme court in house procedure ద్వారా తీసుకోవచ్చు. అయితే నిన్న ఒక ప్రస్తావన కూడా జరిగింది, restatement of values in judicial life అని. నైన్టీన్ నైంటీ సెవెన్లోనే అసలు జడ్జ్ తన కండక్ట్కి సంబంధించి ఒక కోడ్ ఉండాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ ఒక రెజల్యూషన్ పాస్ చేస్తూ కొన్ని గైడ్లైన్స్ ఇష్యూ చేసింది. అంటే పబ్లిక్ లైఫ్ అవ్వచ్చు, ప్రైవేట్ లైఫ్ అవ్వచ్చు, కోర్టులో అవ్వచ్చు, ఆఫ్ the court అవ్వచ్చు, judge A code of conduct follow అవ్వాలి, ఎలా నిష్పక్షపాతంగా బిహేవ్ చేయటమే కాదు నిష్పక్షపాతంగా ఉన్నారు అనే ఒక పబ్లిక్ పర్సెప్షన్ క్రియేట్ చేయాలి అనే దాని నిమిత్తం ఒక కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. దీన్నే అప్పటి ప్రభుత్వం రెండు వేల పదమూడులో Judicial Standards and Accountability Bill two thousand thirteen అని చెప్పి ఒక ప్రతిపాదిత చట్టం ఉండింది. అన్ఫార్చునేట్లీ ఆ బిల్ యాక్ట్ కాలేదు, అది అమల్లోకి రాలేదు. కానీ ఖచ్చితంగా ప్రతి వ్యవస్థ మీద, ప్రతి వ్యక్తి మీద, ప్రతి అధికారి మీద జవాబుదారీతనం, అకౌంటబిలిటీ అనేది ఉండాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది.
సో ఇప్పుడు మీరు చెప్పినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది ఓన్లీ హైకోర్టు జడ్జిలకు మాత్రమే వర్తిస్తుందా, లేదంటే లోయర్ కోర్టులకు సంబంధించినటువంటి జడ్జిలను తొలగించాలన్నా వాటిపైన చర్యలు తీసుకోవాలన్నా ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
Right. Supreme court judge, high court judge వాళ్ళ తొలగింపుకు సంబంధించి సేమ్ గ్రౌండ్, సేమ్ ప్రొసీజర్, కేవలం పార్లమెంటరీ యాక్షన్ ద్వారా మాత్రమే. మీరు డిస్ట్రిక్ట్ జడ్జెస్ గురించి ప్రస్తావించారు. Article two thirty five of Indian Constitution ప్రకారం డిస్ట్రిక్ట్ జడ్జిలు అవ్వచ్చు, లేదా డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ సంబంధించినటువంటి జడ్జిల యొక్క తొలగింపు అవ్వచ్చు, డిసిప్లినరీ యాక్షన్ అవ్వచ్చు, ఇవి పూర్తిగా హైకోర్టు పరిధిలో ఉంటే హైకోర్టుకి పూర్తి హక్కులు, అధికారాలు ఉంటాయి.
సో ఇక చూసుకున్నట్లయితే ఇలాంటి వ్యాఖ్యలు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళని తొలగించేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే వాళ్ళు ఇంకా ఇలాంటి పనులు చేసినప్పుడు వాళ్ళని తొలగించడం కానీ చర్యలు తీసుకోవడం కానీ చేయొచ్చండి?
Right. Restatement of values in judicial లైఫ్లో అనేక అనేక ఫ్యాక్టర్స్ మెన్షన్ చేయడం జరిగింది. అంటే పబ్లిక్ అండ్ పర్సనల్ లైఫ్లో నిష్పక్షపాతంగా పనిచేస్తున్నట్టుగానే అతని కండక్ట్ ఉండాలని, క్లబ్, సొసైటీ, అసోసియేషన్ ఎన్నికల్లో పాల్గొనకూడదని, తన కుటుంబ సభ్యులు ఆ బార్ అసోసియేషన్లో సభ్యులైతే వాళ్ళతో డైరెక్ట్గా వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వకూడదని, అలాంటి వాళ్ళతో తన అధికార నివాస గృహంలో ఉండకూడదు అని చెప్పేసి, తన కుటుంబ సభ్యులు ఏదన్నా కేసులో ఉంటే ఆ కేసును వాళ్ళు టేకప్ చేయకూడదు అని చెప్పేసి, అలాగే ఫినాన్షియల్ ప్రొపరేటీకి సంబంధించి ఇలా అనేక అనేక గైడ్లైన్స్ అంటూ పేర్కొనటం జరిగింది. ఈ పదహారు గైడ్లైన్స్ సంబంధించి ఎక్కడైనా సరే ఇన్ఫ్యాక్ట్ ఆ పదహారుట్లో ఉన్నది ఏమంటే political and socially sensitive issues మీద పబ్లిక్ డిబేట్ అవ్వచ్చు, పబ్లిక్ కామెంట్ అవ్వచ్చు, చేయటానికి లేదు. జడ్జెస్ ఎప్పుడూ కూడా కేవలం వాళ్ళ జడ్జిమెంట్స్ ద్వారా మాత్రమే సొసైటీతోనూ దేశంతోనూ ఇంటరాక్ట్ అవ్వాలి. ఎప్పుడు కూడా మౌఖికంగా లేదంటే పబ్లిక్ ఇంటరాక్షన్, మీడియా ఇంటరాక్షన్ అనేది వాళ్ళు అవాయిడ్ చేయాలి. ఇది స్పెసిఫిక్గా ఆ సిక్స్టీన్ ఫ్యాక్టర్స్లో మెన్షన్ చేశారు. అయినా సరే దాన్ని ఉల్లంఘించి ఈ రోజున ఒక పబ్లిక్ మీటింగ్లో పొలిటికల్లీ, సోషల్లీ సెన్సిటివ్ ఇష్యూస్ పట్ల ఇలాంటి ఎక్స్ట్రీమ్ రిమార్క్స్ చేయటం అనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి పేర్కొన్నటువంటి నియమాల నియమావళిని ఉల్లంఘించినట్టు అవుతుంది.
సో అంటే ఈ టోటల్ ప్రాసెస్లో సో ఎవరైతే వ్యాఖ్యలు చేస్తూ ఉంటారో సో వాళ్ళ వివరణ మరొకసారి అడిగేటువంటి అవకాశం ఉంటుందా వాళ్ళకి ఎట్లా?
ఖచ్చితంగా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్, సహజ న్యాయ సిద్ధాంత సూత్రాలను ఉంటాయి. ఖచ్చితంగా ఒక వ్యక్తి మీద అభియోగాలంటూ ఉంటే ఏ చర్య తీసుకోవటానికైనా ముందు ఆ సంబంధిత వ్యక్తి యొక్క ఒపీనియన్స్ అవ్వచ్చు, వాదనలు అవ్వచ్చు, కన్సిడరేషన్లోకి తీసుకున్న తర్వాతే ఏ పనిటివ్ యాక్షన్ అయినా చేపట్టచ్చు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే హైకోర్టు జడ్జిలను కానివ్వండి, లేదంటే సుప్రీంకోర్టు జడ్జిలను కానీ వాళ్ళ పదవి నుంచి తొలగించాలంటే మాత్రం ఆ పూర్తి ప్రక్రియ పార్లమెంటరీ ద్వారానే జరిగేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా చాలా కఠినతరమైనదని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇక లోయర్ కోర్టులకు సంబంధించిన జడ్జిలను తొలగించాలంటే మాత్రం అది హైకోర్టు పరిధిలో ఉంటుందని కూడా ఆయన అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే so supreme court guide lines ప్రకారం జడ్జిలు ఎట్లా వ్యవహరించాలనేటువంటి కొన్ని సెట్ ఆఫ్ పాయింట్స్ ఉన్నాయి. దానికి అనుగుణంగానే జడ్జిలందరూ కూడా వ్యవహరించాలని బాలకృష్ణ గారు అయితే స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు నిరంజన్తో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.